హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మనం నెక్కుకు పట్టి ఎలా వేసుకోవాలి, సైడ్ జాయింట్స్ హెచ్చు తగ్గులు లేకుండా ఎలా వేసుకోవాలి, హెచ్చు తగ్గులు వస్తే ఎలా సర్చ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చెప్తానండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈరోజు ఫస్టే లైక్ చేయమని అడుగుతున్నాను, ఎందుకంటే ఇంత కష్టపడి వీడియోస్ తీస్తే అసలు వ్యూస్ లేవన్నమాట, ఇంట్రెస్ట్ పోతుంది యూట్యూబ్ అంటేనే. కానీ చూడండి, ఇంకా మీకైతే ఈరోజైతే ఎలా మనం సైడ్ జాయింట్లు వేసుకోవాలి, హెచ్చు తగ్గులు రాకుండా కరెక్ట్గా ఎలా రావాలి అనేది ఈరోజైతే చూపిస్తున్నాను. చూడండి, ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు వస్తే ఎలా సెర్చ్ చేసుకోవాలి హ్యాండ్స్ జాయింట్ వేసేటప్పుడు అనేది ఇప్పటివరకు ఎవరిని చెప్పని టిప్స్ అయితే నేనైతే చెప్తున్నాను. చూడండి, ఇక్కడ నేను నెక్ కోసం అయితే చూస్తున్నారు కదా, మనం నెక్ పట్టి కోసం క్రాస్గా ముక్కలు ఒక వన్ వన్ ఇంచ్ వెడల్పుతో కట్ చేసి జాయింట్ చేసి పెట్టుకున్నాను. నెక్ పట్టికి ఎప్పుడైనా క్రాస్ ముక్కలే తీసుకోవాలన్నమాట, అప్పుడే మనకు హెమ్మింగ్ అనేది ఫినిషింగ్ నీట్గా వస్తుంది. చూడండి, ఇలా ఉక్సు సైడ్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. లోపల వైపున కొంచెం ఎక్స్ట్రాగా మడిచేసుకోండి. నేను అది మళ్ళీ కుట్టేటప్పుడు మడుస్తాను. కొంచెం ఎక్స్ట్రాగా పెట్టేసుకొని పావించు ఖర్చుతో ఇలా నెక్కు లాగకూడదు, పై క్లాత్ లాగకూడదండి, రెండు సమానంగా పెట్టేసి కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం నెక్కు మొత్తం కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, కొన్ని బ్లౌజులు ఎలా ఉంటాయంటే సాగిపోతూ ఉంటాయి, అలాంటివి మిషన్ పైనే పెట్టండి. నెక్ మొత్తం కుట్టే వరకు మిషన్ పైన పెట్టే కుట్టండి, కిందికి జారనివ్వకూడదు. ఎందుకంటే కొన్ని సాగిపోతాయి అన్నమాట, నెక్కులు అనేవి సాగిపోతాయి. అలా పడకుండా చూసుకొని ఇలా జాయింట్ మొత్తం వేసుకుంటూ రావాలి. పాదం మందం ఖర్చు, మీరు ఖర్చు పాదం మందం పట్టేసుకొని మొత్తం నెక్ మొత్తం చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. నా క్లాత్ అనేది సరిపోయిందనమాట, ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ తీసేసాను అక్కడ. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత టక్స్ పెట్టేసేయండి. ఇది కంపల్సరీగా చూస్తున్నారు కదా, రౌండ్ తిరిగే దగ్గర అక్కడక్కడ మొత్తం రౌండ్ తిరిగే తిరిగే దగ్గర అయితే కంపల్సరీగా టక్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా ఇలా కత్తెరతో ఇలా చిన్నగా టక్స్ పెట్టేసుకొని చూడండి, ఇలా పై వైపు నుంచి ఇంకొక కుట్టు వేయాలి. మనం తీసుకున్న క్లాత్ అనేది లోపలికి మడిచేసుకొని మొత్తం మనం నెక్ కోసం ఎంత మడుచుకుంటామో అంత ఒకటే లెవెల్లో రావాలి. మనం ఇందాక కుట్టిన క్లాత్ అనేది ఈ ఈ ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలన్నమాట, అప్పుడు స్టిఫ్గా వస్తుంది. చూడండి, ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పై వైపున కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి మొత్తం నీట్గా చివరి వరకు ఇదే విధంగా వేసుకోవాలి. మనకు లెంత్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకే లెంత్ రావాలి, హెచ్చు తగ్గులుగా అస్సలు రాకూడదు. అలా వస్తే హెమ్మింగ్ చేసిన తర్వాత కూడా నీట్గా ఉండదన్నమాట. మనకు ఒకటే లెవెల్లో వచ్చేటట్టు మనం వేలుతో ఇలా సెట్ చేసుకుంటూ వేసుకుంటూ రావాలి. చివరికి వచ్చేసరికి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ లోపలికి మడిచేసుకొని ఈ విధంగా కుట్టు వేసేసుకొని లోపల వైపున ఎక్స్ట్రాగా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని ఇప్పుడే కట్ చేసుకోవాలి. మనం హ్యాండ్స్ వేసిన తర్వాత కట్ చేస్తూ ఉంటారు చాలా మంది, చాలా కుట్టేవాళ్ళు. అలా కట్ చేయకండి, ఎందుకంటే ఇలాగే కట్ చేయండి. హ్యాండ్స్ వేయకముందు మనకు బ్లౌజ్ అనేది ఈజీగా తిరుగుతుందన్నమాట. హ్యాండ్స్ వేసిన తర్వాత కొంచెం షోల్డర్ దగ్గర నెక్కుల దగ్గర పట్టినట్టుగా ఉంటుంది. హ్యాండ్స్ వేయకముందే ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం జాగ్రత్తగా తీసేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే కింది క్లాత్ పట్టేసుకున్నామంటే మళ్ళీ డబల్ పని అయిపోయి నెక్కులు పెద్దగా అయిపోతాయండి, మళ్ళీ చేయడానికి ఉండదన్నమాట. కొంచెం జాగ్రత్తగా కింది మనం మెయిన్ బ్లౌజ్ పీస్ అనేది దీంట్లో పడకుండా ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇది మీకు మంచి టిప్పేనండి, ఎందుకంటే హ్యాండ్స్ వేయకముందు కట్ చేసి చూడండి, హ్యాండ్స్ వేసిన తర్వాత కట్ చేసి చూడండి ఎలా తిరుగుతుంది అనేది మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ జాయింట్ చేస్తాం కదా, హ్యాండ్స్ జాయింట్ చేసే ముందు సైడ్ వైపున చూడండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా ఒకదానిపైన ఒకటి నీట్గా పెట్టేసుకొని ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోవాలండి. పై వైపున ఆమ్ రౌండ్ దగ్గర ఈ విధంగా చూడండి, నేను ఇక్కడ బ్యాక్ సైడ్ ఎమ్మింగ్ పట్టి కుట్టు ఏమీ వేయలేదు, అలాగే ఎమ్మింగ్ చేసేస్తాను అనమాట. చూడండి ఈ విధంగా రెండు సమానంగా పెట్టేసుకొని నాకు చూసారు కదా ఫ్రంట్ పార్ట్ కొద్దిగా ఎక్స్ట్రాగా ఉంది, తీసేసాను. ఆ మాత్రం అనేది కుట్లల్లో వస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర ఏమైనా ఎక్స్ట్రాలు ఉంటే తీసేయాలండి. స్టిచ్చింగ్లో ఈ మాత్రం కొద్ది కొద్దిగా హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి, తీసేసుకోవాలి ఎప్పటికప్పుడు చూసుకొని. ఈ విధంగా సమానంగా పెట్టేసుకోవాలి. చూడండి ఇంకొక సైడ్ చూస్తున్నాను, ఒక సైడ్ అయిపోయింది కదా, ఇంకొక సైడ్ చూస్తే ఇంకొక సైడ్ కూడా నాకు ఫ్రంట్ పార్ట్ అనేది కొద్దిగా ఎక్స్ట్రాగా వచ్చింది, తీసేసాను అనమాట. ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ కూడా షోల్డర్ దగ్గర కొంచెం చూస్తున్నారు కదా, కొద్దిగా ఆ ఎక్స్ట్రా కట్ చేసేసేయాలి. ఈ విధంగా చూస్తేనే మనకు కట్ చేసుకుంటేనే బ్లౌజ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. మనం కరెక్ట్గా కట్ చేసాం కదా అని డైరెక్ట్గా కుట్టేయకూడదు. ఇలాంటివి చిన్న చిన్నవి చూస్తూ కుట్టేస్తే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి ఫ్రంట్ అనేది అటువైపునుంది, బ్యాక్ అనేది నా వైపునుంది కదా. మనం హ్యాండ్స్ కర్వ్ తీస్తాం, ఆ కర్వ్ అనేది ఫ్రంట్ సైడ్ వచ్చేటట్టు ఈ విధంగా పెట్టేసుకొని చూడండి నేను ఇక్కడ మార్కింగ్ పెడుతున్నాను, ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. చూడండి అక్కడ కర్వ్ తీసాను అనమాట. ఫ్రంట్ పార్ట్ సైడ్ పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుంచి కుట్టు అయితే స్టార్ట్ చేయాలి. హ్యాండ్స్ స్టిచ్ వేసేటప్పుడు ఎప్పుడైనా షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోండి. నేను రెండు విధాలుగా వేస్తాను, కానీ ఈ మెథడ్లోనే వేయండి, ఎందుకంటే మీకు కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. అలా కూడా స్టార్టింగ్ నుంచి కూడా వేయొచ్చు, అది చాలా అనుభవంతో కూడిన పని. మీకు బాగా ప్రాక్టీస్ ఉంటే వేయచ్చు. చూడండి నేను పాదం మందం ఖర్చుతో నేను ఖర్చుకు క్లాత్ ఎంత వదులుకుంటానో అంత పట్టేసుకొని షోల్డర్ దగ్గర నుంచి కుట్టు వేశాను. ఇప్పుడు ఇంకొక సైడ్ ఇంకొక సైడ్ కూడా షోల్డర్ దగ్గర నుంచే స్టార్ట్ చేయాలి. చూడండి ఇక్కడ నీట్గా సెట్ చేసేసుకొని మనము ఇక్కడ కూడా హ్యాండ్ లాగకూడదు, ఫ్రంట్ పార్ట్ లాగకూడదు. చూడండి నేను లూజ్గా ఇలా పెట్టేసి పాదం కిందకి ఎలా పంపిస్తున్నానో. కొంతమంది బిగినర్స్ ఏం చేస్తారంటే హ్యాండ్ సరిపోలేదనుకోండి సాగదీస్తారు, దాన్ని గుంజి గుంజి పెట్టేసి కుట్టేస్తారనమాట. అలా అస్సలు కుట్టకూడదు, పట్టినట్టు అయిపోయి ముడతలు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా తిప్పేసి డబల్ స్టిచ్ వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు, ఇంకొక రకంగా కూడా వేసుకోవచ్చు. నేను చూపిస్తాను ఎలా అనేది. చూడండి ఇక్కడ నేను డబల్ స్టిచ్ అయితే వేసేసానండి, అది మిస్ అయిపోయింది. ఇంకొక హ్యాండ్కి వేస్తాను కదా, అప్పుడు చూపిస్తాను మీకు. చూడండి ఇప్పుడైతే సైడ్ కుట్లు వేస్తున్నాను.
ఒక్క హ్యాండ్ అన్నమాట. ఇంకొక హ్యాండ్కి వేసేటప్పుడు నేను డబుల్ స్టిచ్ ఎలా వేయాలి ఏంటనేది మీకు క్లియర్గా చూపిస్తాను. చూడండి, ఇక్కడ హ్యాండ్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. సైజ్ బ్లౌజ్ హ్యాండ్ ఇలా పెట్టేసుకొని మనం టైట్ కుట్లు ఎక్కడికి వేస్తామో అక్కడికి ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని అక్కడ రఫ్ ఇచ్చేసుకోవాలి ఫస్ట్ ఈ విధంగా నీట్గా. చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టాలన్నమాట, హెచ్చు తగ్గులుగా పెట్టకూడదు. ఈ విధంగా పెట్టేసుకొని చంక టైట్ కుట్టుకు కూడా చూడండి అక్కడికి ఉంది, నేను టక్స్ పెట్టింది చూడండి అక్కడికి ఉంది. ఇంకా మనం బ్లౌజ్తో కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ ఖర్చులు అనేది రెండు పై వైపుకైనా చూడనివ్వండి, కింది వైపుకైనా చూడనివ్వచ్చు. కానీ ఒక కింది వైపుది ఒకటి కిందకి ఒకటి పైకి అలా లేకుండా రెండు ఒకే సైడ్ చూసేటట్టుగా ఖర్చులు అనేది ఇలా మలిపేసుకొని కుట్టు వేసుకుంటూ ఇలా రావాలి. చూడండి, నేను టక్స్ కట్ చేసేటప్పుడు ఎక్కడికి పెట్టానో కుట్టు కూడా అక్కడికే వచ్చింది. ఇక్కడ ఈ విధంగా వేసేసుకొని ఇక్కడ చెస్ట్ దగ్గర చెస్ట్ దగ్గర మీ ఇష్టం, మీకు చెక్ చేసుకోవాలి అనుకుంటే చెక్ చేసుకోండి, అయినా అవసరం లేదు, వేసుకోవచ్చు కుట్టు అనేది డైరెక్ట్గా. మీకు ఒక్కసారి ఇక్కడ చూపిస్తున్నాను అంతే. నేను చెస్ట్ ఏం చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. సైడ్ కుట్లు వేసేటప్పుడు మనకి చెస్ట్కి ఆమ్ రౌండ్కి మ్యాచ్ అయ్యే కుడతాం కాబట్టి చెక్ చేసుకోవాల్సిన పని అస్సలు లేదనమాట. ఇంకా నేను ఇక్కడ చూపిస్తున్నాను మీకు ఈ విధంగా సైడ్ వైపున కుట్టు వేసుకుంటూ రావాలి. నడుము దగ్గరకు వచ్చేసరికి బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని మిడిల్కి మర్చేసుకోవాలి ఈ విధంగా. ఇలా ఈ విధంగా మర్చేసుకొని సైజు బ్లౌజ్ను కూడా మిడిల్కి మర్చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ వేసేసుకోవాలి రెండు సైడ్లు, మనకి ఎక్కడికి అవసరమవుతుందో అక్కడికి. అలాగే ఇప్పుడు ఫ్రంట్ సైడ్ మనం ఉక్స్ పట్టి సైడ్ వేస్తున్నామా కాజా పట్టి సైడ్ వేస్తున్నామా చూసుకొని ఇక్కడ కూడా మార్కింగ్ వేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి ఉక్స్ పట్టి వేస్తున్నాను కాబట్టి ఉక్స్ పట్టి పెట్టి చెక్ చేసుకొని ఎక్కడికి వస్తుందో అక్కడికి మార్కింగ్ అయితే వేసేసాను చూడండి ఇలా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లు కలుపుతూ కుట్టు వేసుకుంటూ రావాలి ఈ విధంగా. కింద రఫ్ ఇచ్చేసేసి పక్క పక్కనే పావించ్ గ్యాప్తో మూడు కుట్లు వేసేస్తానండి నేను, అంతకు మించి అయితే వేయను. ఆ మూడు కుట్లు విప్పుకునేంత వరకు ఈ బ్లౌజ్ అయితే ఏమీ వేసుకోరనమాట. ఒకప్పుడు బ్లౌజ్ పాతగా అయిపోయినా కూడా వేసుకునే వాళ్ళు, ఇప్పుడు మాత్రం ఒక పదిసార్లు వేస్తే పక్కన వేసేస్తున్నారు అంతే. చూడండి, ఇలా సైడ్ వైపున కుట్లు వేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేసాను. నేను ఖర్చు అయితే ఎక్కువగానే ఉంచుతానండి, కస్టమర్స్ అడగకపోయినా ఉంచుతానమాట. వాళ్ళు ఒకవేళ తీసుకెళ్ళడానికి వచ్చి చూసినప్పుడు తీసేయమంటే తీసేస్తాను. చూడండి, ఇప్పుడు మీకు ఇంకొక హ్యాండ్ వేసేదైతే చూపిస్తాను. ఇక్కడ ఇంకొక సైడ్ హ్యాండ్ వేసేటప్పుడు కూడా షోల్డర్ దగ్గర నుంచే స్టార్ట్ చేయాలి. ఇప్పుడు వచ్చి చూడండి, ఇందాక ఫ్రంట్ పార్ట్ అనేది అటువైపున ఉంది, ఇప్పుడు అనేది నా వైపున ఉందన్నమాట. ఇలాగే రావాలి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. షోల్డర్ దగ్గర నుంచి కుట్టు వేసుకుంటూ రావాలి. మనం ఖర్చు అనేది మనం పెట్టుకుంటాం కదా, ఎంత పెట్టుకున్నామో అంత పట్టుకుంటూ రావాలండి. ఎవరైనా ఒక పావించుకు కొంచెం అటు ఇటుగా పెట్టేసుకుంటారు. అదేవిధంగా కుట్టు వేసుకుంటూ రావాలి చివరి వరకు.
ఇలా మొత్తం. ఇప్పుడు వచ్చేసి ఇంకొక సైడ్ ఇంకొక సైడ్ వచ్చేసి ఇలాగా వేసేసి ఉల్టా తిప్పేసి వేస్తుంటారో అలా వేయకండి. మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచే కుట్టు వేసుకుంటూ రావాలి. ఈ విధంగా కుట్టు వేసుకుంటూ రావాలండి. చూడండి, హ్యాండ్ కానీ బ్లౌజ్ పీస్ కానీ అంటే మనకి మనకు షోల్డర్ కానీ హ్యాండ్ కానీ ఎక్కడ సాగదీయకుండా కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. చూడండి, నేను ఎంత స్లోగా పెడుతున్నానో మీకు అర్థమవుతుంది కదా. మనం రెండు సమానంగా పెట్టేసి పాదం కిందికి పంపిస్తూ ఉండాలి, అంతకు మించి లాగకూడదండి. లాగడం వల్ల ముడతలు వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా కుట్టు వేసేసుకొని ఇలా ఇంకొక మెథడ్లో చూస్తున్నాను చూడండి. ఇక్కడ ఏంటంటే ఒక్కసారి కుట్టు వేసిన తర్వాత హ్యాండ్ ఇలా మిడిల్కి మర్చేసుకొని ఇలా సైడ్స్ అన్నీ రెండు సమానంగా పెట్టి చూసుకోవాలండి. ఒక్కసారి చూసుకుంటే ఏమైనా హెచ్చు తగ్గులుగా ఉంటే ఈ చంక కుట్టు దగ్గర కవర్ చేసుకోవచ్చు అనమాట. ఇది మంచి టిప్, ప్రతి టైలర్ చేస్తుంది. బొటిక్లో కుట్టే వాళ్ళు కూడా వేస్తారండి ఇలా కుట్టు, కానీ చెప్పరనమాట. చూడండి, మనకి ఎక్కడికైతే ఎక్స్ట్రాగా వచ్చిందా బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ కొద్దిగా ఎక్స్ట్రాగా ఉన్నా కూడా, ఇప్పుడు నేను కుట్టు వేస్తున్నాను కదా, ఈ డబల్ స్టిచ్లో ఫ్రంట్ సైడ్ ఉంటే ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ ఉంటే బ్యాక్ సైడ్ కుట్టు వేయాలి. నాకైతే రెండు సమానంగా వచ్చేసాయి కాబట్టి నేను వేయలేదు. ఒకవేళ మీకు ఫ్రంట్ ఎక్కువగా వచ్చిందనుకోండి, ఎంత ఎక్కువ వచ్చిందో అంత కొద్దిగానే వస్తుంది, ఎక్కువగా రాదనమాట. అది ఇక్కడ ఈ చంక దగ్గర కుట్లలో పట్టుకోవడం వల్ల మంచి ఫినిషింగ్ వస్తుందన్నమాట బ్లౌజ్కి. కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా వస్తుంది, చంక కింద ప్లస్ గుర్తొస్తుంది. ఇంకా ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను డబల్ స్టిచ్ కూడా హ్యాండ్కి అయిపోయింది కదా. ఈ విధంగా బ్లౌజ్ అనేది షోల్డర్ దగ్గర పట్టేసుకొని సమానంగా పెట్టేసుకొని, ఆల్రెడీ ఒక హ్యాండ్ వేసాం కదా, అదే టైట్ కుట్టుకు మార్కింగ్ పెట్టేసుకొని ఇలా పైన రప్పిచ్చేసి చంక కింద టైట్ కుట్టు ఇవన్నీ చెక్ చేసుకొని కుట్టు వేసుకుంటూ రావడమేనండి. ఇంకా చూడండి, ఇంకా టైట్ కుట్టు చంక దగ్గర టైట్ కుట్టు దగ్గర కూడా మార్కింగ్ పెట్టేసి ఈ ఖర్చులు అనేది రెండు కింది వైపున చూసినా ఏం పర్వాలేదు, రెండు పై వైపున చూసినా ఏం పర్వాలేదు. ఈ విధంగా పెట్టేసుకొని కుట్టు వేసుకోవాలి. పై వైపున కంటే కూడా కింది వైపునే బెటర్ అండి. కొన్ని బ్లౌజెస్కి ఇలా కుట్టాలి, కొన్నిటికి అలా కుట్టాలి. ఇలాంటి మెత్తటి బ్లౌజెస్కి పైకి పెట్టుకున్నా ఏం పర్వాలేదు. అదే కొంచెం జరీ ఉండి కుచ్చుకునే క్లాత్లు అనుకోండి, మన దగ్గర ఓవర్లాక్ లేనప్పుడు అవి కింది వైపుకే పెట్టాలన్నమాట. పై వైపు పెడితే మనకు చంక భాగంలో కుచ్చుకుంటూ ఉంటాయి. ఇక్కడ చూడండి, నేను బ్యాక్ పార్ట్ ఇందాక మార్కింగ్ పెట్టేశాను కదా. ఇప్పుడు వచ్చేసి ఈ ఉక్స్ సైడ్ కాకుండా కాజా సైడ్ ఉందన్నమాట. కాజా సైడ్ కూడా మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను చూడండి. ఇలా పెట్టుకున్నప్పుడు కూడా ఒక్కొక్కసారి హెచ్చు తగ్గులుగా వస్తుందన్నమాట. అంటే ఫ్రంట్ లోపలికి వెళ్ళిపోతుంది, బ్యాక్ అండ్ బ్యాక్కు ఫ్రంట్కు తేడా వచ్చేస్తుంది అనమాట సైడ్ వైపున. ఇలా రాకుండా ఉండాలి అంటే కుట్టు ఎలా సరి చేసుకోవాలని చూపిస్తున్నాను చూడండి. మనకు బ్యాక్ సైడ్ అనేది ఫ్రంట్ సైడ్ అనేది లోపలికి వెళ్ళిపోయింది. అటువంటప్పుడు ఫ్రంట్ సైడ్ అనేది కొద్దిగా జరిపి మార్కింగ్ వేసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ అనేది బయట వైపుకి వచ్చింది కదా క్లాత్, ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ క్లాత్ అనేది కొంచెం లోపలికి జరిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ ఈ రకంగా సెట్ చేసేసుకొని కుట్టు అనేది కొంచెం అటు ఇటుగా సరి చేసేసుకొని ఆ విధంగా కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. మనకు ఫ్రంట్ కొంచెం ఎక్కువగా వచ్చింది కదా, మనకు ఫ్రంట్ లోపలికి వెళ్ళిపోయింది, బయటికి లాగాము. బ్యాక్ అనేది బయటికి వచ్చింది కదా, దాన్ని కొద్దిగా లోపలికి లాగేసి ఇక చూడండి ఇప్పుడు ఒక మనకు హాఫ్ ఇంచ్ తేడాలో కుట్టు ఎలా వచ్చింది. ఈ విధంగా వేసేసుకుంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగా ఉంటుందండి. మనకి ఇక్కడికి వచ్చింది, నేను ఇక్కడికి బయటికి అన్నాను అనమాట. అంటే ఫ్రంట్ లోపలికి వెళ్ళిపోకుండా మన ఫ్రంట్లో పట్టేసినట్టు అవుతుంది కాబట్టి కొంచెం స్టిచ్చింగ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కుట్టేసామంటే మనకు ఫిట్టింగ్ ఫినిషింగ్ రెండు వచ్చేస్తాయి. ఇంకా చూడండి సైడ్ వైపున కూడా ఇంకా రెండు స్టిచ్చెస్ అయితే వేస్తున్నాను. పావించు గ్యాప్తో వేయాలండి, కుట్టు పైన కుట్టు అస్సలు వేయకూడదు. ఈ విధంగా కుట్టు వేసేసుకుంటూ రావాలి. ఇంకొక కుట్టు కూడా వేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇలా నీట్గా మొత్తం కుట్లు మూడు కుట్లు వేసేయాలన్నమాట. రప్పిచ్చేసేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసుకోవాలి. చూడండి నేను క్లాత్ అయితే ఎక్స్ట్రాగా చాలానే ఉంచుతాను, నేను ఇందాకే చెప్పాను కదా, ఎక్కడ థ్రెడ్స్ లేకుండా కట్ చేసుకోవాలి. బ్లౌజు కుట్టిన తర్వాత నీట్గా ఉండాలంటే ఎక్కడ థ్రెడ్స్ కానీ హెచ్చు తగులుగా క్లాత్ కానీ లేకుండా కట్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ నీట్గా కనిపిస్తుంది అనమాట మనకు కుట్టిన తర్వాత. చూడండి స్టిచ్చింగ్ అయితే ఇంకా అయిపోయిందండి. ఒకసారి మనం సైజ్ బ్లౌజు ఇది సమానంగా వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ సమానంగానే వస్తుందండి, ఏమి హెచ్చు తగులు రాదు, కరెక్ట్గానే వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి ఇక్కడ నేను చెక్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చెక్ చేసుకోవాలి, ఇలా నీట్గా చెక్ చేసుకోవాలన్నమాట. మనకు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఇక్కడ తెలిసిపోతుంది. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. అలాగే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వీడియో చివరి వరకు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఏమైనా కొంచెమైనా ఉపయోగపడింది అనుకుంటే మాత్రం చిన్న కామెంట్ చేసి వెళ్ళండి. ఎందుకంటే మీరు అలా చేయడం వల్ల నాకు ఇంకొంచెం బూస్టింగ్గా ఉంటుంది. స్టిచ్చింగ్ వీడియోలు పెట్టాలంటే చాలా లాంగ్ టైం అనమాట. అంటే మనం షూట్ చేయాలి, ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఇవ్వాలి, చాలా టైం పడుతుంది. కాబట్టి మీరు లైక్ ఇస్తే ఆ కష్టాన్ని మర్చిపోతాం, అంతకు మించి ఏమి లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.